Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. గోవులో సమస్త దేవతలు ఉంటారు. మహాలక్ష్మీదేవి గోవులోని స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటుంది. అలాంటి గోవు బొమ్మలు ఆధునిక కాలంలో అనేక చోట్ల లభ్యపడుతూ ఉన్నాయి. ఆ గోవు బొమ్మను ఉపయోగించి ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. మీ మనస్సులో కోరికలు తొందరగా నెరవేర్చుకోవచ్చు. మీ మనస్సులో ఏదైనా కోరిక ఉన్నట్లయితే ఆ కోరిక తొందరగా నెరవేరాలంటే ఏం చేయాలో తెలుసా? govu bomma, కామధేనువు బొమ్మ తెచ్చి మీ పూజా మందిరంలో ఉంచుకోండి. శుక్రవారం పూట ప్రారంభించి ప్రతిరోజు పసుపు కుంకుమలతో ఆ బొమ్మకు బొట్లు పెట్టండి. అలాగే మీ మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక ఒక కాగితం మీద రాసుకోండి. ఆ కాగితం govu bomma పాదాల దగ్గర ఉంచండి. ఇలా ఇరవై ఏడు రోజుల పాటు చెయ్యండి. శుక్రవారం ప్రారంభించి ఇరవై ఏడు రోజుల పాటు ప్రతిరోజు కూడా ఇంట్లో గోవు బొమ్మకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టడం, అలాగే శుక్రవారం రోజు మీ మనసులో కోరిక కాగితం మీద రాసి govu bomma పాదాల దగ్గర ఉంచడం, ప్రతిరోజు హారతి ఇవ్వటం, ఇలా చేయండి. మొదటి రోజు మాత్రం మీ మనసులో కోరికను కాగితం మీద రాసి ఆ కాగితం అక్కడే ఉంచండి. ఇరవై ఏడు రోజులు ఆ బొమ్మ దగ్గరే కాగితం ఉండాలి. ఇరవై ఏడు రోజులు పూర్తి కాగానే ఏం చేయాలో తెలుసా? మీ మనసులో కోరిక రాసిన ఆ కాగితాన్ని తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీకు దగ్గరలో వేప చెట్టు ఉన్నట్లయితే ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్ళి కట్టండి. వేప చెట్టు లక్ష్మీ స్వరూపం కదా. మీ మనసులో కోరిక ఖచ్చితంగా అతి తొందరలోనే నెరవేరుతుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అలాగే మీరు వేప చెట్టు కట్టారు కాబట్టి వేప చెట్టు లక్ష్మీ స్వరూపం కదా, మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు అన్నీ తొలగిపోతాయి. అలాగే సంతానం కావలసిన వాళ్ళు కూడా ఈ గోవు బొమ్మతో ఒక ప్రత్యేకమైన చిట్కా పాటించండి. చాలా కాలంగా మాకు సంతానం కలగట్లేదండి, ఎలాంటి లోపం లేదండి, అయినా సరే జాతక దోషాల వల్ల సంతానం కలగట్లేదని భావించే వాళ్ళు గోవు దూడతో పాటు కలిసి ఉన్న బొమ్మలు మీకు లభిస్తాయి. గోవు దూడతో పాటు కలిసి ఉన్నటువంటి బొమ్మను తెచ్చి పూజా మందిరంలో పెట్టుకొని సంతానం కలగాలని కాగితం మీద రాసుకొని ఇలా ఇరవై ఏడు రోజుల పాటు పసుపు కుంకుమలు అలంకరించి హారతి ఇచ్చి పూజ చేయండి. ఇరవై ఏడు రోజుల తర్వాత ఆ కాగితాన్ని పసుపు రంగు వస్త్రంలో కట్టి వేప చెట్టుకు మూట కట్టండి. తప్పకుండా అతి త్వరలోనే సత్సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అసలు గోవుకు సంబంధించి ఒక చిన్న మంత్రం ఉందండి. మీరు ఏం చేయకపోయినా రోజు ఆ మంత్రం స్నానం చేసిన తర్వాత పదకొండు సార్లు చదువుకుంటే గోవులో ఉన్న సమస్త దేవతల అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, రుణ బాధలు తొలగిపోతాయి, రకరకాల మార్గాల్లో మీకు వచ్చే డబ్బులు పెరుగుతాయి, మీ ఆదాయం పెరుగుతుందండి. ఆ అద్భుతమైన మంత్రం ఏంటో తెలుసా? ఓం సురభ్యై నమః.
చాలా చిన్న మంత్రం, శక్తివంతమైన మంత్రం అండి. ఓం సురభ్యై నమః. చిన్న మంత్రం రోజు జపించుకున్నట్లయితే సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరూ కూడా సులభంగా బయటపడచ్చు. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలను గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.